తాదరుద్ధో గోపాః పరిపాహి నస్త్వం ప్రత్యంచోయంతు.
నేను పదో క్లాస్ చదువుకున్నప్పుడు మాకు మల్లాడి సత్యనారాయణ నాయకర్ గారి గురించి ఒక లెసన్ ఉండేది. అదే సమయంలో డాడీ కూడా ఎంఎస్ఎన్ ఆర్టీసీలో పనిచేయడం అది జరిగింది. సో ఆయన నాకు చిన్నప్పటి నుంచి ఒక రోల్ మోడల్గానే ఉన్నారు. అన్ని విషయాల్లోని నాకు సపోర్ట్ చేసి ఆయన.
నమస్తే అండి, నా పేరు పివిఎస్ సూర్యనారాయణరాజు. ఈరోజు పెనుగుదురు దేవాలయంలో చేస్తూ కార్యనిర్వహణాధికారిగా ఈరోజు రిటైర్మెంట్ అవుతున్నాం. రిటైర్మెంట్ సందర్భంగా ఈ ఫంక్షన్ ఏర్పాటు చేసిన మా తోటి కార్యనిర్వహణాధికారులు, ఆఫీస్ సిబ్బంది వారందరికీ చాలా కృతజ్ఞతలు అండి. మా హైయర్ ఆఫీసర్స్ అండి పిఈ గారు, అలాగే డిఈ గారు, వీళ్ళందరూ వచ్చి చాలా ఘనంగా ఈ సన్మాన కార్యక్రమాన్ని జరిపించి వెళ్ళినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నాకు మా కుటుంబ సభ్యులు, నా తోటి ఈఓలతో పాటు నా తోటి స్టాఫ్, కొలీగ్స్ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. నా ఫ్రెండ్స్ కూడా వచ్చారు, వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
బహుశా రాజుగారు అందరూ చెప్పారు ఇప్పటివరకే, కరెక్టే, ఆయన అంతా చెప్పింది కరెక్టే. ఆయన ఆయన ఏమన్నా చెప్తున్నా ఆలోచిస్తారు, మాట్లాడటానికి ఆలోచిస్తారు. ఆయన టెంపుల్ కొత్తది వేయాలన్నా వద్దు బాబా, తీసేయండి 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 అంటారు. అది జాతర ఏదో వాళ్ళు టెంపుల్, ఏ టెంపుల్ అంటే కాంట్రాక్ట్ చేయాలంటే చాలా ఇబ్బంది పడ్డాడు ఆయన. అది కాబట్టి ఇంతకన్నా ఎక్కువ మాట్లాడటానికి నాకు.